సరసమైన ధరలకు నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు బజార్లలో సరసమైన ధరలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా గురువారం నంద్యాల రైతు బజార్లో కందిపప్పు, బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రారంభించారు. ప్రస్తుతం నిత్యావసర ధరలు పెరిగిపోతుండటంతో పేదలకు సరసమైన ధరలకు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం కందిపప్పు కేజీ 160 రూపాయలు, సోనా మసూరి బియ్యం కేజీ 49 రూపాయలకు అందిస్తున్నట్లు తెలిపారు. రైతు బజార్లో ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు విక్రయిస్తారని తెలిపారు. ప్రతి ఆధార్ కార్డుదారునికి 1 కేజీ కందిపప్పు, 5 కేజీల బియ్యం పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, కమిషనర్ నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ధరల స్థిరీకరణలో భాగంగా అన్ని రైతు బజార్స్లో కూడా ప్రజలకి అందుబాటులో రైస్, అలాగే కందిపప్పు నాణ్యమైన వెరైటీ తక్కువ ధరకి అందించే విధంగా చర్యలు తీసుకోమని మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దానికి అనుగుణంగా మనం మన నంద్యాల పట్టణంలో రెండు రైతు బజార్స్లో స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. బయట కందిపప్పు 180 రూపాయల పైన ఉంది. మనం ఇక్కడ మన దేశవాళీ కందిపప్పు మన జిల్లాలో పండినదే దాల్ మిల్ వాళ్ళ సహకారంతో మనం ఇక్కడ 160 రూపాయలకే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాము. అలాగే రైస్ చూస్తే డిఫరెంట్ వెరైటీస్ 55, 60, 65 వరకు కూడా బయట మార్కెట్లో వెళ్తూ ఉన్నాయి. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో మనము స్టీమ్డ్ రైస్ అయితే 49 రూపీస్కి, రా రైస్ అయితే 48 రూపీస్కి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
State wide dal mills association వాళ్ళను మరియు రైస్ మిల్స్ అసోసియేషన్ వాళ్ళను అందరినీ సమావేశానికి రమ్మని చెప్పి పిలవడము, మేమందరం అక్కడ వెళ్ళడము, వారి ఆదేశానుసారము కందిపప్పు మార్కెట్లో 180 రూపాయలు ఉంది, 160 రూపాయలకు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. సరేనే అందరం అంగీకరించి ఈరోజు మన కలెక్టర్ గారు మరి డిఎస్ఓ గారు, ఆర్డీఓ గారు అందరి సమక్షంలో ఈరోజు ఈ కౌంటర్ను కూడా ఏర్పాటు చేసినాం. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి నాణ్యమైన కందిపప్పు 160 రూపాయలు కిలో, వాళ్ళ ఆధార్ కార్డు తెచ్చుకొని నమోదు చేసుకొని కేజీ ప్రకారం తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది మార్కెట్లో మీకు అంత తక్కువ రేటుకి దొరకదు కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.